Friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్ కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. నాకు తెలిసి నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావట్లేదు అన్న విషయం అర్థమైంది. ఎందుకంటే అందరికన్నా ముందు చెప్పి షార్ట్ చేసింది నేనే, కానీ అది ఎవరికి నోటిఫికేషన్ రాలేదు. ప్లీజ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఇవాళ ఎపిసోడ్ నాకైతే నేనైతే ఎగిరెగిరి ఎగిరెగిరి పడ్డానమాట. మామూలుగా కాదు, పడలేదు రెండు దెబ్బలు తగలలేదు, కానీ సూపర్.
అంటే
ఆగండి, ఇవాళ వీడియో నాది, నా వల్ల కాదు, నేను ఆపుకోలేను, నేను మాట్లాడాలి ముందు. అసలు ఎంత బాగా ఇవాళ నాగ్ సార్ హోస్ట్ చేశారంటే నాకు తెలిసి నా వాయిస్ కి మీ చెవులు బద్దలు కూడా అయిపోయి ఉంటది. అంత బాగా నాకైతే సూపర్ అనిపించింది. ఎక్కడ ఏది ఎలా మాట్లాడాలి, ఎలా అడగాలి అనేది కంపల్సరీగా బయట జనాలు ఏమనుకుంటున్నారు, బయట జనాలు ఏం కోరుకుంటున్నారు, ఎలా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళకి తెలియజేయాలి. అన్ని విషయాలు ఆడియన్స్ చేత చెప్పించారు. ఒక ఆమె మాట్లాడింది, ఎగ్జాక్ట్ గా మనం ఏదైతే అనుకుంటున్నామో సేమ్ అదే విధంగా ఆమె మాట్లాడటం అన్నది నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది.
అంటే జనాలకి మనకి నచ్చని వాళ్ళని తిడితే ఎంత ఆనందంగా ఉంటుందో ఇవాళ మీరు ఫీల్ అయ్యారా?
అవును అవును సరే, మీరు ఏదైనా అనుకోండి సార్, నేను మాత్రం ఫుల్ హ్యాపీ.
అంటే ఇది
అలాగే నాతో పాటు ఇవి చూసే మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కూడా ఫుల్ హ్యాపీ.
మనకి ఎవరైతే నచ్చట్లేదో, ఎవరి వల్ల బీపీలు పెరుగుతున్నాయో, ఎవరి వల్ల షుగర్లు పెరుగుతున్నాయో అక్కడ మనం ఉంటే గనక అని ఒక కోపం వస్తుంది అనమాట. అబ్బా నేనే అక్కడ ఉంటే ఏదో చేసేసి అసలు మామూలుగా కాదు, చటాపటా చటాపటా చటాపట అరిచేసో గిక్కేసో రక్కేసో అసలు మొహమాటం లేకుండా మాట్లాడేసో ఆ ఊపిరి ఆ అంత కసంత నాగసార్ గారు చెప్తే బాగుండు, నాగసార్ ఎప్పుడు వస్తాడా, నాగసార్ ఎప్పుడు తిడతాడా, ఎప్పుడు ఆ ఫేస్ లో హావభావాలు తగ్గుతాయా, ఎప్పుడు ఆ ఫేస్ లో గర్వం తగ్గిద్దా, ఎప్పుడు ఆ ప్లేస్ లో మాడిపోతాయా, ఇన్ని చూడటానికి ఇంతమంది శనివారం కోసం ఎదురు చూశారు.
ఇవాళ మేమైతే వెయిట్ చేసాం.
చివరికి తిడతంటే ఎంత ఆనందాన్ని పొందుతున్నారో చూడండి.
అక్కడ ఆడియన్స్ అయితే గట్టి గట్టి గట్టి, నేనైతే మా ఇంటి బద్దలైపోయినట్టు క్లాస్ కూడా నేనైతే అక్కడ ఆడియన్స్ కూడా అంతే అంతే హ్యాపీగా ఫీల్ అయ్యారు నాకు సార్ అడుగుతుంటే.
మరి మరీ మరీ దారుణంగా తయారయ్యారు కదా, ఎవర్రా వీళ్ళు అంత ఎంత వైల్డ్గా ఉన్నారు అన్నట్టుగా అయిపోయింది.
మీకు అలాగే అనిపిస్తే మీరు అలాగే అనుకోండి.
కానీ నాకేమనిపించలేదు. నాకేమనిపించిందంటే ప్రియాని టార్గెట్ చేశారా, ప్రియాని రోస్ట్ చేశారు, అలానే శ్రీజాకి ఇద్దరికి కలిపి ఒక చిన్న విషయాన్ని చెప్పగలిగారు. కానీ ఎక్కడ ప్రియా తగ్గినట్టు కనపడుతున్నా నాకైతే. ప్రియాలో డంబయింది ఓకే, కానీ ఎక్కడ ఒపీనియన్ని తన ఒపీనియన్ నేను తప్పు చేయలేదు నేను అనే ఒక విషయాన్ని చెప్పడానికి గట్టిగానే ప్రయత్నించిందని చెప్పుకోవచ్చు. అలానే శ్రీజ కూడా మాక్సిమం తన వాయిస్ని తీసుకురావడానికి ప్రతిసారి మా స్కూల్లో పిల్లలు ఉంటారమ్మా, డౌట్ వస్తే చేస్తుంటారు మాకు, మేము వాళ్ళు మామూలుగా చేస్తారు అంతే, అక్కడ సేమ్ అలా చెప్తారు. అక్కడ మా క్లాసులో మా క్లాసులో పిల్లలందరూ అంతే చెప్తారు అన్నమాట. వాళ్ళు డౌట్ వస్తే చేస్తారు, నేను ఏం చేస్తాను చూస్తాను అట్లా కొద్దిగా ఆగురా అని నా టాపిక్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడే డౌట్ అడుగుతాను, అడిగేటప్పుడు అడుగుతూ చేస్తుంటారు. ఇట్లా మా శ్రీజ ఎలానే ఉంటుంది అంతా, పాపం నాకు సారికి ఒళ్ళు మండిపోయి ఉంటుంది పాపం.
ఆహా, క్యాప్టెన్సీ అబ్బాయి వద్దనుకున్నాడు, అబ్బాయి క్యాన్సిల్ చేసుకుంటా నేను మళ్ళీ ఆడి నేను గెలుచుకుంటాను అబ్బాయి అయిన తర్వాత చెయ్యెత్తి నాకు అది కరెక్ట్ అనిపించట్లేదు సార్, చేసింది సంచాలక్ అయితే ఆడిన వ్యక్తిని ఎందుకు తీసేయాలి సార్ అంటది. ఆయన ఒకటే మాట అన్నారు, ఆ అబ్బాయి నేను ఫేర్ గా ఆడి గెలుచుకుంటాను మొర్రు అంటే నీకు వచ్చిన నేను ఉన్నానని తుత్తు తుత్తు అని లేవుస్తావు ఎందుకు కూర్చో అంటాడు.
అవును, తప్పుని ప్రశ్నించే హక్కటం, తప్పుని ప్రశ్నించే తత్వం ఉండాలి కదా.
నాకేమనిపించింది తెలుసా, హక్కు ఉంది ఉంది కానీ అలా 24 గంటలు కాదు. నాకేమనిపించింది చూసిందా, ఆ రోజు నవదీప్ స్టేజ్ మీద అరిస్తే అది ఎందుకు అరిశారని చాలా మంది నవదీప్ గారిని ట్రోల్ చేశారు. అలా ఎలా అన్నాడు, బస్ వేసుకొని వచ్చారా, బస్ వేసుకొని వచ్చింది పక్కన పడేసి ఆ పాయింట్ కాకుండా నిజంగా అలా అనాలి అమ్మాయిని అనిపించింది ఈ రోజు నాకు సార్ అనిన తర్వాత.
అంటే జనరల్ గా వీళ్ళ మీకు అబ్జర్వ్ చేయండి వాళ్ళ మీరు, అంటే రీతుతో మొదలు పెడదాం చిన్నగా. రీతు చేసింది తప్పు అని చాలా క్లియర్ గా Bharani గారి విషయంలో చాలా తప్పు జరిగింది. అమ్మాయి చెప్పిన తర్వాత కూడా డెమనే ఇచ్చేశాడు. సో అక్కడ నుంచి స్టార్ట్ చేశారు. రీతుకి మీ ఇద్దరు కావాలని ముందుగానే ఆ చాక్లెట్ ఫేవర్ కానీ ఒక చిన్న కెమిస్ట్రీ ఉంది వాళ్ళిద్దరి మధ్య, నువ్వు కెప్టెన్ అవ్వు అని చెప్పడం కావచ్చు, తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఆడేటప్పుడు ఆ ఫేవరిజం చూపించడం కానీ, group game group game group game అని అవతల వైపు నుంచి వస్తున్నది ఇది కానీ, నువ్వు ఎట్లా ఆలోచించలేకపోతున్నావు, కనీసం వీళ్ళ మాట కూడా కన్సర్న్ చేయలేకపోయావు అని చెప్పేసి చాలా పర్ఫెక్ట్ గానే ఆ అమ్మాయిని ఎంతవరకు అడగాలో అడిగేశారు.
అవును, కానీ బయట ఆడియన్ ఏదైతే అడిగిందో వీళ్ళు ఏమడిగారంటే వీళ్ళు ఆడుతున్నారు, ఆడుతున్న వాళ్ళని వాళ్ళు పక్క నుంచి అరుస్తా వాళ్ళని డిస్టర్బ్ చేసి ఈ వాళ్ళని మ్యానిపులేట్ సంచాలకుని కూడా మ్యానిపులేట్ చేసేసారు.
ఏం అడిగారు? ఆమె ఏం అడిగింటది?
అందుకనే ఆ అమ్మాయి భయంతో ఇలా డెసిషన్ చేంజ్ చేసుకుంది.
గుడ్, ఇది మంచి పాయింట్. ఆ రోజు మనం కూడా ఇదే మాట్లాడాము.
బాగా చెప్పారు.
ఆ రోజు కన్ఫర్మ్ గా సంచాలకుని ఇన్ఫ్లుయెన్స్ చేశారు వాళ్ళిద్దరు.
అవును,
అందుకనే ఆ రోజు ఆమె కూడా ఏంటంటే కొద్ది మైండ్ లో ఇతను రావాలని కోరిక ఉంది, వాళ్ళ వైపుకి వెళ్ళాలని కోరిక ఉంది, ఆ అరుపులు కొంత చెక్ పెట్టాలని కోరిక ఉంది. ఆ ఆత్రంలో తను ఏం చేస్తుంది, కరెక్ట్ చేస్తుందా లేదు. ఇప్పుడు ఆ మాట విన్న తర్వాత వీళ్ళు ఏమంటారు, ఆమె కీర్తనగా
అదంట అదే అటు సైడ్ ఉన్నారంట వాళ్ళు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి కనపడలేదంట, ఇటు సైడ్ పవన్ రాసింది కనపడలేదంట వాళ్ళకి, అందుకే Bharani గారు రాసిందే కనపడిందంట. అసలు Bharani గారు తర్వాత వచ్చారు, ఒకసారి ఇలా రాశారు, అది వాళ్ళ క్లియర్ గా మనకు 2 సార్లు ఒక్కొక్క వీడియోని 2 సార్లు చూపించారు తెలుసా, వీళ్ళకి అర్థం అవ్వాలని చెప్పేసి నాకు సారు.
అంటే ఇక్కడ రెండు రకాలు జరిగినాయి. కొన్ని కొన్ని సందర్భాల్లోనేమో బీబీ టీంకి కూడా కరెక్ట్ గా దొరకల వీడియో. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ దగ్గర చేయి మార్కున్న వాళ్ళు రూల్ పెట్టుకున్నారు. వాళ్ళు ఏ రూల్ పెట్టుకున్నారు, 3 సెకండ్లు పర్లేదు, 3 సెకండ్లు పట్టుకున్నా పర్లేదు అని చెప్పేసేసి ఆ రూల్ పట్టుకున్నప్పుడు అక్కడ కరెక్ట్ గానే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ దగ్గర పట్టుకున్నట్టు ఉందా, క్లియర్ పట్టుకున్నట్టు ఉందా చూస్తాం.
అవును, 2 చేతులతో పట్టుకొని నించున్నాడు.
అక్కడ పట్టుకున్నాడు కానీ 3 సెకండ్స్ టైం ఉంది కదా అని చెప్పేసి అక్కడ ప్రియా అంటదన్నమాట, అది మేము పెట్టుకుందే రూలు, కంపల్సరీ పెట్టాం మేము. అక్కడ Tanuja కరెక్ట్ గా టైం చూడలేదు, మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ 3 సెకండ్స్ పట్టుకున్నాడా లేదా అన్నది మీకు చూడనంత సమయం తక్కువ తక్కువ ఉంటది. అలాంటప్పుడు ఆ రూల్ ఎలా పెడతారు అసలు? ఇంకోటి ఆ రెండు చేతులు హోల్డ్ చేయడం అనేది కనపడింది, కానీ వాళ్ళు ఏమంటారు కరెక్ట్ గా లేదు, అది కరెక్ట్ ఎగ్జాక్ట్ గా ఆ తక్కువ టైంలో పెట్టాడు కదా అని చెప్పేసి అక్కడ కొంత బీబీ టీం కూడా డిఫెన్స్ లోకి వెళ్ళింది. ఎందుకంటే తను అడిగిన పాయింట్ కరెక్ట్ గానే అడిగింది. కానీ వెంటనే ఇంకో వీడియో ప్లే చేస్తాడు. మళ్ళీ ఏం చేస్తారు, ఇటు పక్క ఎవరిది, మన సుమన్ శెట్టి గారిది.
ఎవరు? సుమన్ శెట్టి
సుమన్ శెట్టి గారు అలా మనం మాట్లాడుకున్నాం, ఫస్ట్ ఆయన కొడతాడు కోపంతో, రెండోసారి కొట్టింది ఎవరిని అంటే వద్దు అన్నప్పుడు ఎవరిని కొట్టారయ్యా అంటే అక్కడ కరెక్ట్ గానే దొరికేసింది.
టీ షర్ట్
మళ్ళీ అక్కడ అడుగుతారన్నమాట. అంటే అప్పుడు ఏమంటారంటే, లేదు నువ్వు అడిగావా? అడగలేదు. ఎవరు Tanuja గారిని అడిగావా? అడగలేదు.
Tanuja కాదు సంజన.
సంజన గారిని అడిగావా? అడగలేదు. కనీసం తను కనపడింది అంటే తన చేతులు లాగేసుకున్నారు, నాకు అది
రెండోసారి వీడియో చూపించినప్పుడు అమ్మాయి ఏమది, ఆమె హ్యాండ్ ఇలా వెళ్ళిపోయింది కాబట్టి అది అదే అనుకున్నాను అని చెప్పేసి సార్ కనీసం అడిగావా?
అనిపించింది నాకు అని చెప్పేసి
ఆయన అంటున్నాడు ఒకసారి అడగమ్మా, ఒకసారి అడుగు, ఆయన తగ్గింది అడుగు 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 అని అంటున్నాడు.
అక్కడ ఒక మంచి ఫన్ ఇస్తాడు. అదైతే సారీ చెప్పంగానే నాకెందుకమ్మా నీ సారీ, ఓనర్షిప్ పోయింది కదా, ఓనర్షిప్ ఇస్తావా చెప్పు, అదే సీరియస్ గానే చాలా బాగా అడుగుతాడు అనమాట.
ఫన్ ఏముంది, సీరియస్ అది.
నాకు సార్ కూడా అబ్బో ఏం మాటలు నేర్చుకున్నావని. కానీ నాకేమనిపించింది అంటే త్రూ అవుట్ the day ఇటు పక్క శ్రీజ కావచ్చు, లేకపోతే ప్రియాంక కావచ్చు, ప్రియా కావచ్చు, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎక్కడున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అట్లానే మాట్లాడే విధానం కావచ్చు, కూర్చునే విధానం కావచ్చు, ఆన్సర్ చేసే విధానం కావచ్చు, ఒక పాయింట్ మీద రైట్ రాంగ్ మాట్లాడే తత్వం కావచ్చు, అది చాలా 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 జాగ్రత్తగా ఉండాలి.
ప్రియా కాలు మీద కాలు వేసుకుని
ఇంట్లో లేరు మీరు, మీరు పెద్ద ప్లాట్ఫామ్ మీద ఉన్నారు, కొన్ని కోట్ల మంది మిమ్మల్ని చూస్తున్నారు. అక్కడ ఆ కోట్ల మంది చూసే వాళ్ళల్లో ఎంతమంది లైఫ్లో ఉన్నత స్థాయికి వెళ్ళి ఉంటారో, వాళ్ళ యొక్క లైఫ్లో ఎన్ని కష్టాలు పడి ఎలా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, మంచి మంచి చెప్పే వాళ్ళు ఉంటారు, మంచి స్థాయికి వెళ్ళారు. ఇప్పుడు నాకు సార్ ఉన్నారు, నాకు సార్ ఆయన చిన్నోడా అసలు నా ఇంకా ఆయన అసలు ఆయన చిన్న చిన్న వ్యక్తి అతను ఏమన్నా, అతను మీతో ఎలా మాట్లాడుతున్నాడు?
అదే అన్న, ఆయన వయసుకి ఆయన పొజిషన్ కి
అతను రాక, అతను అరవలేక, లేదు మీ ఇచ్చే హావభావాల్లాగా ఇవ్వలేక, ఆయనకన్నా నటనా కౌలుషుగా మీరు, అంటే నటించడంలో ఎక్స్ప్రెషన్ చూపించడంలో నాకు సార్ మించిన వాళ్ళ మీరు అని ఒకవేళ చెప్తున్నాను అంటే వాళ్ళే ఆయనే మీ దగ్గర ఎలా ఉంటున్నాడు, డౌన్ టు ఎర్త్ ఉంటున్నాడు ఆయన.
మించిన వాళ్ళే వాళ్ళు. నిజం చెప్ప
అలాంటిది మీరు ఆయనతో రిటర్న్లో మాట్లాడేటప్పుడు మేము తప్పు చేయలేదు, మా తప్పే కాదు. అసలు ప్రియా అయితే కొన్ని కొన్ని సందర్భాలలో త్రూ అవుట్ the week మీకు అబ్జర్వ్ చేయండి, నవ్వు ఉండదు మీకు, ఇవాళ మాత్రమే నవ్వు వస్తుంది, ఆ నవ్వులో కూడా వెటకారం వస్తుంది.
అసలు నేను మాట్లాడినా సార్, మన
సో కంప్లీట్లీ ఆ అమ్మాయి హౌస్లో ఉంటే అమ్మాయికి నష్టం. అసలు వాళ్ళ మనీష్ కన్నా కూడా ఆ అమ్మాయి డిజర్వ్ నిజంగా అనిపించింది నాకు, మాకు అనిపించింది వాస్తవం.
అమ్మాయి వెళ్ళిపోయి ఎలిమినేట్ అయిపోయి అంటే బాగుండేది.
ఎందుకంటే అమ్మాయికే నష్టం. అలానే తీసుకుని అంటే ఇవాళ నుంచి ఎలా ఆలోచిస్తూ చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఆపడానికి గల కారణం కూడా ఏంటంటే తనకి తెలియాలి, తెలిస్తే తన ఆట తీరు మారుతుందా మాట తీరు మారుతుందా అన్నది చూడాలి ఇప్పుడు.
కానీ వాళ్ళు తెలుసుకోలేదు ఆ విషయం కూడా. నాకు అదే కోపం వచ్చింది. ఎందుకనంటే నాకు సార్ చెప్తున్నారు, మీరు ఇట్లా అమ్మా, ఇట్లా బయట ఆడియన్స్ కూడా ఇలాగే అనుకుంటున్నారమ్మా అని చిన్న చిన్న హింట్స్ ఇస్తున్నారు. ఆ హింట్స్ ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా, దానికి రివర్స్ చెప్తున్నారు. అప్పుడు ఏమనిపిస్తుంది ఎవరికైనా సరే, వీళ్ళకి అసలు అనవసరంగా ఎందుకు చెప్పడం, అసలు వేస్ట్ వీళ్ళకి అని అనిపిస్తుంది.
అంటే
ఎందుకంటే చాలా చాలా మంది చాలా బిగ్ బాస్ చూసి వచ్చిన వాళ్ళైనా సరే, బిగ్ బాస్ నాలెడ్జ్ లేని వాళ్ళైనా సరే, వీకెండ్ ఎప్పుడు వస్తుంది, నాకు సార్ ఏం చెప్తున్నారని చాలా ఇదిగా ఇదిగా వింటుంటారు చెవులు పెట్టి. ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఏం చెప్పబోతున్నారు అని ఎందుకు వింటారు? బయట ఆడియన్స్ కూడా అలాగే అనుకుంటున్నారు, అందువల్ల ఈయన మాట్లాడుతున్నారు అని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు అలా కాదు, మేము చేయలేదు. ఆల్రెడీ డైరెక్ట్ గా ఒక ఆడియన్ అడిగితే ఆమె చెప్పింది, ఆమె ఇలా అన్న, మేమైతే అలా అనుకోలేదు సార్, ఇప్పుడు ఓనర్స్ అయినప్పుడు మేము ఓనర్స్ కి సపోర్ట్ చేస్తాం కదా, మరి ఓనర్స్ కి సపోర్ట్ చేసినప్పుడు మేము అలాగే మాట్లాడతాం కదా అని అన్నారు. ఆ మాట కూడా ఒక మాట అన్నారు తెలుసా, కామనర్ సెలబ్రిటీ అన్నావు నువ్వు, ఆ మాట కరెక్ట్ కాదు. కామనర్ సెలబ్రిటీ అనేది బయట అయిపోయింది. ఇప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఓనర్స్ టెనెంట్స్, మీరు అదే దీంట్లో ఉండాలి. మళ్ళీ కామనర్స్ సెలబ్రిటీస్ అని ఎందుకు తీసుకొచ్చావు నువ్వు అన్న మాట కూడా ప్రియాను అరుస్తుంది దాని మీద. అక్కడ కూడా అమ్మాయి అన్ని సమాధానం చెప్తుందని మళ్ళీ లాస్ట్ లో ఇది కళ్యాణ్తో పాటు నించోబెట్టినప్పుడు అనుకుంటారు, అంటే నాకు సరే సార్ మీరు చెప్పింది సార్, నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదు సార్ అన్న. అంటే ఆమె దగ్గర దానికి కూడా నాకు ఆన్సర్ ఉంది, అయినా కూడా నేను ఇప్పుడు అనవసరంగా ఎందుకు మాట్లాడాలి అన్నట్టు తలకాయ దించుకుంది.
జనరల్గా ఇదేమనుకుంటారంటే, మనం జనరల్గా ఏమనిపిస్తుంది అంటే అమ్మాయి కరెక్ట్గా మాట్లాడుతుంది, ఎదిరించి మాట్లాడుతుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది, నిజాయితీగా మాట్లాడుతుంది, ప్రశ్నించే గొంతు అది, అమ్మాయి ఆత్మాభిమానము, ఇన్ని బాగుంటాయి చెప్పడానికి <laughs> అంటే చాలా నిజంగా. కానీ అవి ఎప్పుడు వాటన్నిటికీ ఎప్పుడు విలువ వస్తుంది తెలుసా? మన మాట తీరు బాగున్నప్పుడు నేను చెప్పినవన్నీ బయటపడతాయి. మన మాట తీరు బాగున్నప్పుడు ఇవన్నీ అసలు కనపడవు. ఒకటే ఒకటి కనపడింది, పొగరు ఎక్కువ ఉంది, ప్రౌడ్గా ఉన్నారు, చాలా అహంకారం ఉంది, అస్సలు సెల్ఫ్ రెస్పెక్ట్, అవతల వాళ్ళకి రెస్పెక్టే లేదు, నేనే గొప్ప అని ఇది ఉంది, అవతల వాళ్ళకి చిన్న చూపు ఉంది, కన్నింగ్ ఉంది, ఇలాంటివన్నీ వచ్చేస్తాయి బయట ఒక చిన్న మాట. సో ఈ మాటే చాలా ప్రమాదం. ఈరోజు అటుపక్క శ్రేయ కావచ్చు, ఇలా ఫేసులన్నీ సంజనా గారిని చూడండి, వాళ్ళ మీరు సంజనా గారిని చూడండి, సంజనా గారు ఎంజాయ్ చేశారు.
శ్రీజ నాకు సార్ అడిగితే ఏమున్నది తెలుసా, ఏంటమ్మా నువ్వు ఆడటానికి వచ్చావా, గేమ్ ఏం చేయడానికి వచ్చావా అంటే, నేను ఇప్పుడు ఆడను సార్ గేమ్, నేను టాప్ 5 లో ఉన్నప్పుడు అప్పుడు నేను గేమ్ ఆడతాను, ఇప్పుడు దాన్ని నేను ఎంజాయ్ చేస్తాను.
టాప్ 5కి వెళ్తే ఆడక్కర్లా, ఆడ ఖాళీ కూర్చోవచ్చు కదా.
ఆహా అలా కాదు, అప్పుడే ఆడతారంట, ఇప్పుడు అంతా ఎంజాయ్ చేస్తారు, నేను ఎంజాయ్ చేస్తాను సార్, నేను ఎంజాయ్ గా ఉంటాను అంతే అంటే, వెరీ గుడ్ అమ్మ నువ్వు అలాగే ఉంటావు అని చెప్పేసి అంటారు.
అంటే వాళ్ళ అమ్మాయి సంజనా గారి వాళ్ళ మొత్తం అంటే ఆయన బ్లెస్ చేస్తుంది, ఆయనతో అల్లరి చేస్తుంది, మీరు చెప్పొద్దు చెప్పొద్దు అని కాళ్ళు పట్టుకుంటుంది, సార్ అది వదిలే అంతే ఉంచండి సార్ అలర్ట్ అవుతారని చెప్తుంది. తను ఎంజాయ్ చేస్తుంది అక్కడ. అవతల వాళ్ళని తనకి ఇష్టం లేని వాళ్ళని తిడతంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంది, క్లాప్స్ కొడుతుంది.
క్లాస్ కొట్టింది శ్రీజ తుత్తు అన్నాడు,
అనొచ్చు తప్ప రేటా అంటే ఫైనల్ she enjoying అది అంటుంది. ఇప్పుడు యువతల వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఫేసులు మాడిపోతున్నాయి, అవతల వైపు వాళ్ళు పొగుడుతుంటే అలానే చూస్తున్నారు. అంటే వీళ్ళు మైండ్లో ఏం రన్ అవుతుంది, బయట ఎలా ఉంది, వీళ్ళందరూ బాగా వెళ్తున్నారా, ఇదే రన్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, అసలు నువ్వు ఎంజాయ్ చేయలేకపోతున్నావు, నువ్వు అక్కడ కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నావు.
నువ్వు అసలు లేకపోతున్నావు.
ఇంత మీద మీరు గుర్తుపెట్టుకోండి, మనం బాగా గుర్తుపెట్టుకోండి, ఇన్ని సీజన్లో శనివారం ఆదివారం రాగానే తిడతాం, కోటింగే.
అవును.
ఆ తర్వాత జరిగే రచ్చ రచ్చే, మళ్ళీ హ్యాపీగా ఉంటారు, జోక్స్ వేసుకుంటారు, వాళ్ళ మీద వాళ్ళే జోకులు వేసుకుంటారు.
అవును. ఆదివారం సండే ఫండేస్ ఎలా వాడతారు అసలు?
అప్పుడు కూడా అంత సీరియస్ కోటింగ్ వచ్చినా కూడా దాన్ని వెంటనే స్విచ్ అయిపోతారు. అదే మనం నేర్చుకోవాల్సింది. కామనర్స్ సెలబ్రిటీలా తయారయ్యారు. సెలబ్రిటీలు వాళ్ళు ఎప్పుడు కామన్, వాళ్ళలో ఉన్న కామన్ కామన్ లానే ఉంచారు. ఇది ఒక్కసారి ఏమవుతుందంటే వీళ్ళకి ఆట మీద ఒక విచిత్రమైన వ్యామోహం కావచ్చు, తెలియక కావచ్చు, వాళ్ళలో ఉన్న ఆ రియాలిటీని, సెన్సిటివ్ని పక్కన పడేశారు. ఇవాళ ఆయన పేరేంటి, హరీష్ గారు వాళ్ళ ఆవిడ, ఆమె ఎంత
ఎంత బాగా మాట్లాడతారు అసలు. అసలు సూపర్గా మాట్లాడతారు. నాకు అనిపించింది ఆయనలున్న హ్యూమర్ మర్చిపోయారు ఆయన, అది చెప్పండి. అదే ఇంతకు ముందు ఏంటి, ఈ రోజు మనం ఉంటున్న పరిస్థితి ఏంటి, రేపు పొద్దున మన లైఫ్ ఏంటి, అవి మూడు విషయాలు చెప్పండి అని ఫస్ట్ అన్నారు. స్టార్టింగ్ లో అనిపించింది మా మామయ్య గారు వాళ్ళు ఫోన్ చేసి అని చెప్పి బాధపడ్డారు. తర్వాత ఏం లేదు మామూలుగానే ఉన్నారు అంటే ఆయన ఫుడ్ తింటున్నారు, ఆయన డాక్టర్ కి చూపించాము, డాక్టర్ ముందు కూర్చోబెట్టి ఫుడ్ తినిపించాము, మీరు ఏం భయపడద్దు.
అంటే జనరల్ గా ఏంటంటే నేను ఎందుకు తిట్టలేదంటే నోట్లోకి వెళ్తలేదు సార్. అంటే నేను దీన్ని ఎలా బయటకు ప్రొటెక్ట్ అయ్యాను, ఎలా నెగిటివ్ అయ్యాను, ఆ బయటకు వచ్చిన నెగిటివిటీ మా వాళ్ళని ఏం చేస్తుందో అంటే ఆల్రెడీ ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ చూశారు కాబట్టి బయట కొంత సోషల్ మీడియా ఎంత ప్రభావం చూపిస్తుంది ఫ్యామిలీస్ మీద, వాళ్ళ మీద మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ.
ఆ! హ్మ్.
ఆ భయంలోకి వెళ్ళాడు.
ఆయన భయపడటంలో తప్పు లేదు.
నేను ఫస్ట్ లోనే చెప్పాను, మీరు ఆయన మాస్క్ వేసి మాస్క్ మీద ఏంది ఎంటర్ అయ్యాడు ఆ రోజు చెప్పాను నేను. ఆయన రియాలిటీ వేరు, అది మనసు, అది బాడీలో లేదు, శరీరం ఫేస్లో లేదు.
హ్మ్.
ఒక కొని తెచ్చుకున్న యాటిట్యూడ్ని ఓరల్గా మాత్రమే చూపిస్తూ అలా స్ట్రాంగ్ కనపడుతున్నాడు అంతే. ఆయన is not at all strong అంతే. ఏదో కొంత అరవడానికి, అవతల వాళ్ళని బెంబేలెత్తించడానికి ఆ మాటలతో చేస్తున్నాడే తప్ప is very very sensitive. అలా ఆయన నేర్చుకోవాల్సింది ఏంటంటే సమాజం మీద ఎంత పూర్తి వ్యతిరేకత, ప్రపంచంలో నేను తప్ప ఇంకెవ్వరు మంచోళ్ళు కాదు, ఎవరు ఏం మాట్లాడినా ఫేకే అనే ఒక క్వాలిటీ ఆఫ్ ఇది ఉంటుంది అన్నమాట, చూసే విధానం అది మార్చుకోవాలి. ఆ మనుషులందరూ మనం అడవుల్లో ఉండట్లా, మనం సమాజంలోనే బతుకుతున్నాం.
<clears throat>
చూడాలే తప్ప ప్రతి చెడులోనూ మంచి ఉంటుంది, నువ్వు వెతకాలే తప్ప మంచిలో కూడా చెడు చూడొచ్చు. ఏది ఎంచుకుంటావు అన్నదే నీ లైఫ్.
ముఖ్యం. ఏది ఎంచుకున్నావో అనేది నీ యొక్క పర్సనాలిటీ అని అర్థం. ఏది ఎంచుకునే విధానంలో.
గుడ్.
అలాగే Tanuja గారి పేరు కూడా అడిగారు నాకు. సరే నీకు Tanuja పేరు గుర్తుందా, నీకు చెప్పారా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని తెలుసా నీకు అని అంటే, ఫస్ట్ Tanuja స్టేజ్ మీద ఎక్కగానే నాకు క్లిక్ అయింది, ఆ Tanuja అంటే తను ఆ పేరు అని చెప్పేసి నాకు తెలుసు అని చెప్పేసి అన్నారు. కొద్దిగా ఆమెతో కూడా కొద్ది జోక్స్ వేశారు. అలాగే ఆ Tanuja ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన విధానము, ఆ ఫుడ్ తినమని చెప్పడం, అది అడిగిన విధానము Tanuja చాలా అప్రిషియేషన్ ఇచ్చారు. అలాగే Tanuja కూడా క్లాస్ కొట్టారు. నన్ను నాకు ఎందుకు క్లాస్ కొట్టారు అని చెప్పేసి ఒకసారి మామూలుగా చూసుకుంటాడు, ఎందుకు క్లాస్ కొట్టినాను అనుకుంటున్నావా, నీ అసలు నీ ఆట కూడా మాకు అర్థం కాల, నీకు ఎలా అర్థం కాలేదు మాకు అలాగే అర్థం కాల.
అంటే సపోర్ట్ తీసుకుని ఆడచ్చు, తప్పేం లేదు అక్కడ.
ఆగిపో మాకు, స్ట్రక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇండిపెండెంట్ గా ఆడాలనుకుంది, ఆడింది, తప్పేం లేదు. అలానే ఆ అమ్మాయి కొంచెం ఎమోషనల్ అవుతూ ఉంది. నవ్వు రాదు నవ్వు రాదు అంటారు, తను నవ్వుతుంది ప్రెసెంట్. అలానే కిచెన్ లో నుంచి కొద్దో గొప్ప మంచి అంటే ఒక ఇండివిజువాలిటీ ఉంది తనకి.
బయటకు వచ్చిన తర్వాతే
చాలా ఎక్కడ తగ్గదు ఆ అమ్మాయి. కోపం వస్తే ఎదురుటి ఎవరున్నా సరే చేసే తత్వం గల అమ్మాయి. అలానే ముఖ్యంగా Bharani గారితో ఉన్న ఒక ఫ్యామిలీ నాన్న, నాన్న అనే పదం భలే క్యాచీగా అంటుంది ఆ అమ్మాయి.
క్యాచీగా కాదు, చాలా ప్రేమగా అనిపిస్తుంది. అమ్మాయి అంటే వినాలనిపిస్తా ఉంటది.
అంటే అందరూ నాన్న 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 అంటారు. అమ్మాయి ఒక ఫోర్స్ ని అంటే ఒక ఫ్రీక్వెన్సీతో మాట్లాడేది. నాన్న నాన్న ఒక చిన్న పదం ఉంటుంది అనమాట.
ఆ! ఆ!
అది మీకు అది అది చాలా ఒక ఫోర్స్ గా చాలా షార్ట్ గా ఉంటది.
చిన్న పిల్లలు మాట్లాడతారే.
ఆ ప్రొనౌన్సియేషన్ చాలా బాగుంటది. నాన్న నాన్న పట్టుకోండి, నాన్న ఇటు పట్టుకోండి అని. ఇది ఎక్కడ వింటారంటే మీరు ఎన్టీఆర్ అను కళ్యాణ్ రామ్, కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ నాన్న అంటాడు.
ఆ!
కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ నాన్న అంటాడు అనమాట. అక్కడ ఆ డైలాగ్ వస్తుంది అన్నమాట. చిన్న నాన్న వెరైటీ ఉంటుంది అది ఆ ప్రొనౌన్సియేషన్. మరి ఈ అమ్మాయిని నేను కొన్ని చూసాను అప్పుడు, నాన్న పట్టుకోండి నాన్న పట్టుకోండి, ఆ నాన్న చాలా తక్కువ టైంలో అనిద్ది అనమాట. సో గుడ్, కొంత మార్చుకొని ఇంకొద్ది అగ్రెసివ్ గా ఉండగలిగితే మాత్రం ఇది చాలా సింపుల్. మన సైకాలజీ ఎలా ఉంటుంది అంటే అండి, గందరగోళంగా ఏది పడితే అది మాట్లాడుతూ రచ్చరచ్చ చేసే వాళ్ళ మధ్య వాళ్ళు సైలెంట్గా ఉంటారు చూసారా, మన చూపు అక్కడికే వెళ్ళింది. హ్యూమన్ సైకాలజీ అది.
<laughs>
మనం అనుకుంటాం అరవాలి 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 అరవాలని, ఎంజాయ్ చేస్తాం. కానీ వేరే ఎవరు అరవకుండా భలే ఉంటాడు సైలెంట్ గా వాళ్ళ పని వాళ్ళు. అలా అదే అభిజిత్ విన్ అవడానికి గల కారణం ఆ రోజుల్లో.
<laughs> అలాగే సుమన్ గారికి క్లాప్స్ కూడా ఇచ్చారు. బాగా ఇంప్రూవ్ అయ్యావు, చాలా బాగా ఆడావు, అందరితో వెళ్ళి మాట్లాడుతున్నావు, ఎవరికి కష్టం ఉన్నా వాళ్ళని ఓదారుస్తున్నావు, అన్ని పనుల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు, సూపర్ గా ఆడుతున్నావు, సూపర్ గా ఇలాగే కంటిన్యూ చేయని అని అన్నారు.
అక్కడ సంజన గారు ఒక మాట అంటారు, సార్ నాకు చెప్పాలి thank you, నేనే తీసుకొచ్చాను సార్. అది వాస్తవం, నాకు ఆ రోజు అనిపించింది. నాకు ఆ రోజు సంజన గారు, ఫ్లోరా షైనీ గారు ఇద్దరు ఆట తప్పనిపించలా, రచ్చ రచ్చ చేశారు కాబట్టి అది కొద్ది కంటెంట్ క్రియేట్ చేసుకోగలిగింది, వీళ్ళందరూ వీళ్ళు బయటికి రాగలిగారు, ఇదంతా కొంత క్రియేట్ చేయగలిగారు వాళ్ళు.
అవును.
సంజనా గారు ఎలా ఆడతారు ఏంటి అని పక్కన పెడితే she enjoying the play అంతే.
అవును. అవును. అలాగే immanuel కూడా క్లాప్స్ కొట్టారు. చాలా బాగా ఆడుతున్నావు. నీలో హ్యూమర్ ఉందనుకున్నాను బాగా, కానీ ఎమోషనల్ కూడా ఉంది. ఎమోషనల్ కూడా అవుతున్నావు. అలాగే బాగా ఆడుతున్నావు అని చెప్పేసి తనను కూడా క్లాప్స్ కొడతారు.
ఈ రాము బ్లాంక్ అవ్వంగానే నువ్వు వెళ్ళేసి ఎందుకు ఇస్తున్నావు ఏంటి అని అవసరం లేదు, నీ ఆట నువ్వు ఆడాలి అక్కడ.
అని అది క్వెషన్ చేశారు. నీకంత అవసరం.
అదే విధంగా రాముడు కూడా ఎందుకు బ్లాంక్ సైలెంట్ గా కొట్టేస్తున్నావా, నువ్వు సైలెంట్ గా చేస్తున్నావా, నాకు అక్కడ సైలెంట్ అనిపించలా, ఏదో ముందుగానే వీళ్ళు మాట్లాడుకొని వచ్చి ఉంటారు.
సైలెంట్ కిల్లర్ ఇలా
లేకపోతే ఎందుకు సైలెంట్ అయ్యాడంటే అరే మన ఇద్దరం ఉండాలి రా అని ముందు మాట్లాడిన రీతు చౌదరి సడన్ గా వచ్చిన ఆయన లాక్కునేసరికి షాక్ అయ్యాడు.
ఆ! ఏం చేయాలో అర్థం కాదు. ఇది ఏం చేస్తుందా ఈ అమ్మాయి అని.
అదే అది నాకు మనకి తర్వాత తెలిసింది ఆ విషయం, అప్పుడు తెలియలే మనకి. తర్వాత ఒక సెల్ఫిష్ అనుకున్నాను, సెల్ఫిష్ అయిందని షేర్ చేస్తాడు.
<laughs>
అది ఎవరితో షేర్ చేస్తాడు, ప్రియాతో షేర్ చేస్తారన్నమాట. ఇక్కడ ప్రియా కొంత మానిటర్ గా తను అంటే మానిటర్ గా తన నిన్న నా చేతిలో ఉండాలి, నేను ఆధిపత్యం చేయాలని చూస్తుంది. ప్రియా యొక్క డామినేషన్ తట్టుకోలేకపోతుంది, సంజనా గారు తట్టుకోవాలా, మనీష్ కూడా తట్టుకోవాలా. మనిషి చివరికి తిండి దాకా కూడా వెళ్ళలేదు. చివరికి మనిషి అడిగాడని చెప్పేసి నన్ను ఎక్కడ తీసేస్తుంది అని చెప్పేసి వెళ్ళి అదే మళ్ళీ కెప్టెన్ డెమన్ దగ్గరికి వెళ్ళేసి మ్యానిపులేట్ చేస్తూ వాళ్ళ అస్సలు పెట్టమాక ఆయన్ని అని చెప్పేసి ఇచ్చేస్తూ కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
కానీ అదే ఇప్పుడు ఫ్రైడే చూపించిన దాంట్లో ఏమైంది? ఆ అబ్బాయి అదే అడుగుతా ఉంటాడు. నేను ఇప్పుడు నాకు సార్ లేప మనిషి అదే అంటారు, నువ్వు కూడా ఏంటి హరీష్ గారిలా చేయాలనుకుంటున్నావా, ఫుడ్ తినకుండా నువ్వు కూడా హరీష్ గారిని ఫాలో అవుతున్నావా, ఇద్దరు సేమ్ కనపడుతున్నారని అలాగే చేద్దాం అనుకుంటున్నావా అని అడుగుతారు. ఆ అబ్బాయి ఏమంటున్నారు, ఆ మానిటర్ అండర్ లో చేసిన ఏవి కూడా నేను తిన్ను, ఫుడ్ ఏది యాపిల్స్ అవి నేను తిని ఇచ్చేస్తానని చెప్పేసి కొంచెం అంటాడు. దాని తర్వాత నాకు సార్ అడిగిన తర్వాత ఏది చేసినా కానీ ఫుడ్ మీద అలగకూడదు అని చెప్పేసి అంటారు. వాళ్ళు నన్ను రానివ్వలేదు వాళ్ళు. కానీ నాకు సార్ నిజంగా మనం ఏది అడగాలనుకున్నా అదే అడిగారు. ఇంత చేసావు కదా, మరి నామినేషన్ ఎందుకు చేయలేదు వాళ్ళిద్దరిని అని అడిగారు డైరెక్ట్ గా. ఎందుకు నామినేషన్ చేయలేదు నువ్వు మరి?
ఆయన చెప్తున్నాడు, మా అమ్మాయి మాట వినిద్ది అంటాడు, లేకపోతే
ఆ అమ్మాయి ఏమో నాది కొద్దిగా మాట వినిద్ది అనిపించింది, శ్రీజ కావాలనే ప్రోక్ చేస్తుంది ఎందుకు అన్నాడు. కానీ వాళ్ళ ఇద్దరు మీద మంచి ఇదైంది, మంచి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరిని చేశానని చెప్పేసి అని అంటారు. అలాగే Bharani గారితో కూడా నేను తర్వాత వెళ్ళి మాట్లాడతాను, తర్వాత వెళ్ళి మామూలుగా ఉన్నాను, నేను ఇచ్చేసాను, కానీ వాళ్ళు మాత్రం నాకు వల్ల కావట్లేదు, నేను ఎవరిదో ఒక దగ్గరికి వెళ్ళి ఎమోషనల్ బ్రేక్ చేసుకోవాలి అని అనిపిస్తుంది, నేను అంత ఇబ్బంది పడుతున్నాను అని చెప్పేసి కొద్దిగా ఇదయ్యాడు.
ఎప్పుడైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా, డెమన్ పవన్ అయినా, ప్రియా అయినా, ఎవరైతే కామనర్స్ ఉన్నారో వీళ్ళందరూ ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి. తప్పు ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో తలదించుకోవడం నేర్చుకోవాలి. అందరూ అంటుంటారు తప్పు లేకుండా ఏంటి మాట్లాడుతున్న తప్పే ఉంది దానిలో, తప్పు లేదు కదా, మనం తప్పు లేనప్పుడు మనం ఎందుకు పడాలి అని చెప్పేసి. కొన్ని కొన్ని సందర్భాల్లో అవతల వ్యక్తులను బట్టి ఆ వ్యక్తిని మనం గౌరవిస్తూ ఆ క్షణాన కనుక మనం తల కొద్దిగా తగ్గితే ఏమవుతుంది తెలుసా? నువ్వు తలెత్తుకొని అడిగిన ఏదైతే ప్రశ్నించావో దానికన్నా కూడా నువ్వు తలదించుకొని అడగకుండా ఉన్నావు చూసావా, బా దానికి ఆ అవతల వ్యక్తి తెలిసిద్ది తర్వాత ఏమని, అయ్యో తప్పులేదు అని. అప్పుడు నువ్వు ఎంత ఎత్తులో ఉంటావో తెలుసా అది. సో ప్రశ్నించే గొంతు ఉండటం కరెక్టే. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ అవతల వ్యక్తిని బట్టి గౌరవిస్తూ ఆ గొంతును ఆపుకోవడం మూలంగా అది నీకు ఇంకా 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 విలువ పెంచింది అనమాట. ఈ రోజు ఏమవుతుంది అడుగుతుంటే కోపాలు వస్తున్నాయి జనాలకి, బీపీలు వస్తున్నాయి, ఎంత రగిలిపోతున్నారన్నమాట.
<laughs>
ఏ రేంజ్ లో రగిలిపోతున్నారు ఆఫ్టర్ ఆల్ సెకండ్ వీక్ లోనే.
సెకండ్ వీకే ఏం లేదు అసలు, మామూలుగా కాదు.
అసలు ఇంతవరకు సీజన్ లో ఇంతవరకు ఏ మనిషికి ఇలాంటి టైప్ ఆఫ్ క్వాలిటీ యాటిట్యూడ్ ఇంకా ఆడియన్స్ కనెక్ట్ అవ్వరు అసలుకి. ఇప్పటికిప్పుడే ఎక్కువ అంటే మీరు ఎంత ఎక్కువ మాట్లాడుంటారు
అది ఎప్పుడో 8th week 9th week ఇలాంటి ఏదో చేస్తే అక్కడ అప్పుడు ఉండదు.
కొన్ని
ఇది స్టార్టింగ్ వీక్ నుంచే స్టార్ట్ అయిపోవడం అన్నది నాకు అర్థం కాదు అసలు.
ఏం సింపుల్, మనిషి ఎక్కువ మాట్లాడితే చాలా లూప్ హోల్స్ కనపడతాయి, మొత్తం తెలుస్తుంటాయి అన్నమాట.
<laughs>
మనిషి ఎంత తక్కువ మాట్లాడుతుంటే భయం వేస్తుంది, అమ్మో ఏముందో ఇళ్ళలో, ఏముందో ఏముందో అని. సో వీళ్ళు ఎక్కువ మాట్లాడారు, ఎక్కువ మాట్లాడారు కాబట్టి ఆడియన్స్ చాలా ఎక్కువ విషయాలు తెలుస్తున్నాయి అన్నమాట.
సరే సరే. తర్వాత సంజన అండ్ ఫ్లోరా వీళ్ళిద్దరు కూడా ఫుల్ జోక్స్ చేస్తారు. మేమందరం కలిసిపోయాం కదా సార్, కలిసిపోయి చేస్తున్నాం సార్, మీరు చూపించారు సార్ చూపించారు సార్ అని చాలా బతులాడతారు. నిజంగా చూపించలేదు, కానీ యాక్చువల్గా చూపించారంట. మేము మనకి ఎడిటర్ లో కట్ చేసి ఉంటారు.
ప్రియా అడిగిద్ది నా వీడియో కూడా చూపించి దొంగతనం చేశాను కదా అని. ఎందుకు అడిగిద్ది అంటే ఫన్గా ఉంటుంది, నాకు కంటెంట్ వస్తుంది కదా, ఎందుకు చూపించట్లేదు అని చెప్పి అడిగేసింది.
ఏం ఏం ఏ అది కాదు, నాకు సార్ అడుగుతుంది ఏంటి అని అంటే, మా డ్రింక్స్ తాగేశారు, నేను దాన్ని వదిలేసేస్తున్నాను, కావాలని నన్ను టార్గెట్ చేశారు కదా, కావాలని ఇచ్చేసారు వదిలేసాను అంటే, మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నువ్వు వీడియో కావాలంటే? నేను తెలుసుకుంటా సార్, నేను చూస్తా సార్, నేను ఎట్లా చేశారు సార్ అని మళ్ళీ వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడింది అక్కడ నాకు సార్తోనే. సో అది అయిపోయిన తర్వాత హరీష్ దగ్గరికి నువ్వు వెళ్ళిపోతాను అన్నావు కదా, దమ్ముంటే పంపించమన్నావు కదా అని చెప్పి అక్కడ కూడా శ్రీజ లెగవటం అవసరమా? అక్కడ నాకు అదే అనిపించింది సార్, నాకు బిగ్ బాస్ ని అడిగినట్టు అనిపించింది సార్ అని.
అక్కడ అవును, నాకు అంతే అనిపించింది, తప్పేం లేదు, నాకు అంతే అనిపించింది. ఆ రోజు తనుజాకి అంతే అనిపించింది అక్కడ.
ఏది? అయ్యో అనిపించలేదు అనట్లా, అనిపించిందనే కదా నేను అంటుంది.
ఇప్పుడు మనిషి ఇప్పుడు చూడండి, ఆ రోజు అతనిలో ఉన్న యాంగర్ అవి చూసి మనకే కోపం వచ్చింది.
నిజంగానే బిగ్ బాస్ ని అడిగాడు ఆయన. అవును, ఈ రోజు కూడా ఉంది.
ఈ రోజు ఆ అబ్బాయిని చూడండి, ఈ రోజు ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి ఉన్న హరీష్ని చూసి ఇప్పుడు ఆ విషయం తలుచుకున్నా కూడా ఆయా పోనీలే అంతే.
ఏముందిలే. కానీ ఈ రోజు తప్పు ఆయన చేశాడు కాదనట్లేదు, కానీ దాని ఎక్స్ప్లెనేషన్ కి టింగు మనం లేచి నిల్చోవాల్సిన అవసరం ఏముంది? నాకు సార్ చెప్తున్నారు కదా, సరేలే నేను ఒప్పుకుంటాలే వదిలేసి అని చెప్పి వదిలేస్తున్నారు. ఆయన పాపం వాళ్ళ ఆవిడ పేరు ఎత్తంగా లేట్ చేశాడు ఆయన.
Emotion, real emotion.
full గా వచ్చేసింది ఆయనకి. నాకు కళ్ళ ముందు నీళ్ళు గిర్రమని తిరిగింది. ఎందుకంటే ఆయన కోరుకున్నాడు అనమాట, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం సిచ్యువేషన్ ఏం ఫేస్ చేస్తున్నారు అన్న బాధ ఆయన బిగ్ బాస్ అదో వెళ్ళి అడగటము, ఇవన్నీ చూసేటప్పటికి ఆయన ఆ మాట తీసుకోగానే ఏడ్ చేశారు ఆయన.
జనరల్గా మనుషులు ఏమనుకుంటారంటే, నేను తగ్గ, నాకు భయం ఉండదు, నాకు అసలు బాధలు ఎమోషన్లు ఉండవు, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, నేను దేన్నైనా తట్టుకోగలుగుతాను అని చాలా మందికి ఉంటుంది. అది మాట. రియాలిటీకి వచ్చేసరికి అసలు చాలా చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే
రియాలిటీ కన్నా కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తే మనం చూసే అంత ఈజీ అయితే కాదు ఏది కూడా. మనం జడ్జి చేస్తున్నాం కానీ అక్కడంత ఈజీ కాదు. ఆ ఎమోషన్లు అవన్నీ ఏంది వీళ్ళు ఇంత ఇచ్చేస్తున్నారు అనిపిస్తది, కానీ అక్కడికి వెళితేనే అందరికీ తెలుస్తుంది. ఆడ సిచ్యువేషన్ లో ఉంటేనే ఎవరు చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు ఉండరు, ఎవరు మనని ఇచ్చేసే వాళ్ళు, వీళ్ళు నమ్మాలా వద్దా అని అంత క్వశ్చన్ మార్క్సే కనపడతా ఉంటాయి. వాళ్ళ మధ్యలో ఉండాలి అని అంటే నిజంగానే టఫే.
మనిషికి ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, మనిషికి వ్యక్తిత్వం ఉంటుంది, ఒక వ్యక్తిత్వం ఉంటే ఇండివిజువాలిటీ ఉంటుంది. ఆ ఇండివిజువాలిటీ ఏమవుతుందంటే మనిషిని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక డామినేటెడ్ క్యారెక్టర్ అవన్నీ ఉంటాయి. కానీ ఆ ఇండివిజువాలిటీ ఉన్న క్యారెక్టర్ కూడా ఎక్కడో చోట ఏమవుతుందంటే లో అయిపోతూ ఉంటాడు. ఎప్పుడైతే సెల్ఫ్ కోల్పోతూ ఉంటాడో, ఆ ఇండివిజువాలిటీ తగ్గుతూ ఉంటుందో, అప్పుడు మనుషుల విలువ తెలుస్తుంది అనమాట. అప్పుడు వచ్చే రియల్ ఎమోషన్లో ఉంటుంది అనమాట నిజమైన ఆ ఎఫెక్షన్ ఉంటుంది అనమాట. ఈ రోజు వాళ్ళ ఆవిడ గురించి నేను కొడతా అనేది అన్నారు కదా,
అది వాళ్ళ ఆవిడ ఇంటర్వ్యూ ఒక చిన్న క్లిప్పే విన్నాను. ఆయన ఎప్పుడో అది బాగా ఇదిగా ఉన్నప్పుడు ఏదో జరిగిపోయిందంట. కానీ ఆయన ఈ రోజు కూడా ఆ దగ్గరికి వెళ్ళి నేను ఆ రోజు తప్పు చేశాను, నేను ఆ రోజు తప్పు చేశాను ఈ రోజు కూడా బాధపడతాడంట ఆయన. ఏదైనా సందర్భం వస్తే అదే మాట్లాడతాడంట ఆయన, ఏది నేను ఆ రోజు నీ మీద చేయి చేశాను అని. అది అసలు ఎందుకు చెప్పాడో నాకు కూడా అర్థం కాలేదు అని చెప్పి చెప్పారు.
అంటే చెప్పడం కాదు, ఆయన బిగ్ బాస్ లోకి ఎంటర్ అవ్వడానికి, జనాల్లోకి వెళ్ళడానికి ఒక కొని తెచ్చుకున్న క్యారెక్టర్ ని సొసైటీ అంటే వేడి కనపడాలి, డిఫరెంట్ గా కనపడాలి, మాట తీరు అలా ఉండాలి, బిహేవియర్ అలా ఉండాలి, ఇలా ఒక కొని తెచ్చుకున్న బిహేవియర్ తో ఆయన ఎంటర్ అయ్యాడు అంతే లోపలికి.
అవును,
చెప్పాగా హరీష్ అనే అతను తన రియల్ అనే ఫేస్ కి మాస్క్ పెట్టుకొని వేరేగా ఎంటర్ అయ్యాడు. బిగ్ బాస్ ఆ మాస్క్ తీసి హరీష్ అని చూపించాడు అంతే, ఏం లేదు ఇక్కడ.
ఇంక ముందు ముందు కూడా అలాగే చూస్తాం కూడా.
హరిత హరీష్, హరిత హరీష్, హరిత హరీష్ అంటూ వచ్చి అందరికీ తన యొక్క వ్యక్తిత్వాన్ని చూడడానికి ప్రయత్నించిన హరిత హరీష్ కి ఎస్ హరిత హరీషే. సో ఇప్పుడు హరిత హరీష్ లో లేదు, హరీష్ లోనే హరిత ఉంది, లేకపోతే హరీష్ దగ్గర హరిత దగ్గర హరీష్ ఉంది అని బిగ్ బాస్ చాలా చక్కగా అమ్మ ఇదమ్మా నీ రియాలిటీ, ఫేస్ కాదు మాస్కులు కాదు నువ్వు ఏం పెట్టుకున్నా కూడా బయటపడతావు ఇక్కడ అని చెప్పేసి రియాలిటీ చూపించాడు అన్నమాట.
సో అది ఫ్రెండ్స్ సాటర్డే ఎపిసోడ్. నాకు సాటర్డే ఎపిసోడ్ కన్నా కూడా సండే అయిపోయిన తర్వాత లాస్ట్ లో లైవ్ స్టార్ట్ అవుతుంది చూసారా, అది చూడాలని ఉంది. ఎందుకంటే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి కదా, అవి ఎలా జరుగుతుంది, అసలు ఏంటి సందర్భాలు ఏంటి అక్కడ అని చెప్పి చూడాలనుకుంటున్నాను. నాతో పాటు కూడా మీరు కూడా అదే అనుకుంటారు. కానీ ఇవి తర్వాత నెక్స్ట్ సండే తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సరే.
బాయ్.